హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బ్రెడ్ పుడ్డింగ్. బ్రెడ్తో చేసే ఈ స్వీట్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇలా ఒక 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజ్ తీసుకున్నాను కాబట్టి 6 తీసుకున్నాను. ఒకవేళ మీరు పెద్ద సైజ్ అయితే ఒక 3 సరిపోతాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ మొత్తం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాచి చల్లార్చిన ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ తీసుకొని ఇలా పగల కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్నాక ఇది స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 3 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కరిగించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి క్యారమెల్ని కేక్ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ క్యారమెల్ తొందరగా గట్టిగా అయిపోతుంది కాబట్టి వెంటనే స్ప్రెడ్ చేసుకోవాలి. క్యారమెల్ ఇలా కేక్ ప్యాన్లోకి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన ఈ బ్రెడ్ పాల లిక్విడ్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 tea spoon vanilla essence add చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ బ్రెడ్ పాల లిక్విడ్ని కేక్ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ప్లేట్ పెట్టుకొని దీనిపైన మనం రెడీ చేసి పెట్టిన కేక్ ప్యాన్ని స్లోగా పెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఒక 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 25 మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా నైఫ్తో చెక్ చేసుకోవాలి. సో నైఫ్కి ఇలా ఏమీ అంటుకోలేదు కాబట్టి ఇది బాగా కుక్ అయిపోయినట్టు. ఒకవేళ తడిగా ఏమన్నా అనిపిస్తే ఇంకో 5 మినిట్స్ ఉడికించుకోవచ్చు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇందులో నుంచి కేక్ ప్యాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బ్రెడ్ పుడ్డింగ్ పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో ఇలా స్క్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా రివర్స్ చేసుకొని ఇలా కేక్ ప్యాన్ని పైనుండి ట్యాప్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి బ్రెడ్ పుడ్డింగ్ చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్రెడ్ పుడ్డింగ్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదండి క్యారమెల్ బ్రెడ్ పుడ్డింగ్ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.